రోడ్డు కాదు. ఇవాళ మనం చూస్తున్నాం, హైదరాబాద్ నుంచి ఖమ్మం దాకా, ఖమ్మం నుంచి దేవరపల్లి దాకా, ఖమ్మం నుంచి అమ నాగపూర్ నుంచి అమరావతి దాకా రోడ్డు పోతే వెయ్యి కోట్ల కోట్లు వాళ్ళ ఎత్తుకొని చేతులు వేసుకుని అన్నంలో కలుపుకొని తినే పరిస్థితి రోడ్డు ఏమో బడా బడా బాబుకి మనకేం ఆలోచన. గిరిజన గిరిజన ప్రాంతంలో గిరిజనులు, దళితులు, వెనకబడినటువంటి బీసీ వర్గాలు నూటికి తొంభై శాతం మంది ఉన్నటువంటి ప్రజలు నివసించే ప్రాంతం ప్రయాణించే ఈ రోడ్డు ఈ దుస్థితికి
మీదకి పోయే రోడ్డు,
గతంలో కూడా ఆందోళన పోరాటాలు నిర్వహించాం. ఈ ప్రాంతంలో మొత్తం కూడా రాస్తారోకో నిర్వహించి ఉన్నటువంటి అధికారులకి, అట్లాగే ఎమ్మెల్యేకి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్ల సమస్య ఒకటి తాళ్లగూడెం టు మన లింగాల వరకు, ముచ్చెర్ల టు మద్దులపల్లి వరకు, అదే రకంగా పెంజరమడుగు టు తాళ్లగూడెం వరకు గత రెండు మూడు సంవత్సరాల నుంచి రోడ్లు పాడై అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రయాణికుల్ని ప్రయాణికుల్ని దృష్టిలో పెట్టుకొని CPM పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ, నిరసన కార్యక్రమాలు కూడా చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్ల నిర్మాణం తక్షణమే చేపట్టాలి అనే ఆలోచనతోనే ఇదే రోడ్లో గతంలో ఆందోళన రాస్తారోకో చేసినటువంటి సందర్భంలో ఆర్ఎన్బి అధికారులకు కానీ ఎమ్మెల్యే కోరం కనకయ్య గారికి కానీ రిప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా కనీసానికి రోడ్లు మరామత్తే కాదు, ఈ ప్రాంత సమస్యల గురించి కూడా పట్టించుకోలేనటువంటి స్థితిలో ఈ ప్రాంతంలో ప్రజాప్రతినిధులు తిరుగుతా ఉన్నారు. అధికారులు కూడా అట్లా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. అందుకే సిపిఎం పార్టీ సమగ్ర అభివృద్ధి అనే పేరుతో ఈ ప్రాంత రహదారులు మొత్తం కూడా నిర్మాణం చేయాలనే ఆలోచనతోనే ఇవాళ సిపిఎం పార్టీ కామేపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ నిరసన కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని అందరికీ కూడా అప్పీల్ చేస్తా ఉన్నాం. ఒక సిపిఎం పార్టీ నాయకత్వం, సిపిఎం పార్టీ కార్యకర్తలు ఈ రోడ్ల మీద తిరగట్లేదు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మొత్తం కూడా ఇందులో భాగస్వామ్యం కావాలి అనే ఆలోచనతోనే ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం.
సహజంగా రోడ్లు దెబ్బతినటం, గుంటలు పట్టడం అనేది కొన్నిసార్లు జరుగుతుంటుంది. నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు ఆలస్యం కావచ్చు. కానీ మూడు సంవత్సరాలుగా అత్యంత దౌర్భాగ్యంగా ఈ రోడ్డు తయారైతే గుంటలు పడిపోయి అనేక మంది ఇక్కడ కింద పడిపోయి యాక్సిడెంట్లు అయ్యి కాళ్ళు ఇరిగి, చేతులు ఇరిగి, తలలు పలిగి హాస్పిటల్ పాలయ్యి లక్షల రూపాయలు బిల్లు కట్టే పరిస్థితి వచ్చింది. రోజు నడిచే వాహనాలు కూడా మోటార్ సైకిల్ కానీ, ముఖ్యంగా ఆటో వాళ్ళు వాళ్ళు ఆటో వాళ్ళు సర్వీస్ చేస్తూ ఉన్నారు. కానీ గుంటల్లో ప్రయాణం చేయటం వల్ల దాని లైఫ్ కూడా తొందరనే దెబ్బతిని పోతా ఉంది. రిపేర్లు వస్తూ ఉన్నాయి, వాళ్ళ మీద కూడా భారం పడతా ఉంది. అన్ని రకాల వాహనాలు, కార్లైనా సరే, ఆటోలైనా, రెండు ద్విచక్ర వాహనాలైనా అన్ని రకాల వెహికల్స్ కూడా దెబ్బతింటా ఉన్నాయి. పైగా ప్రజలు నష్టపోతా ఉన్నారు. ఎంతకాలం భరించాలి ఇది? ఇప్పటికీ సిపిఎం పార్టీ ఇది మూడోసారి ఆందోళన చేయటం, చేసిన ప్రతిసారి అధికారులు హామీ ఇవ్వటం, మేము తొందరలోనే పూడుస్తాం రోడ్లు అని చెప్పేసి, కానీ చేయటం లేదు. ముఖ్యంగా ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇటు వైరా ఎమ్మెల్యే ఉంటే ఇటు కాంపే మన ఇల్లందు ఎమ్మెల్యే ఉన్నారు. ఇద్దరు ఎమ్మెల్యేలు ఏం చేస్తా ఉన్నారు? ఈ చిన్న పని చేయలేవరా? ఇది పెద్ద లక్షల వేల కోట్ల రూపాయల బడ్జెట్ కాదు ఇది. ఒక కనీసం ఒక బిట్టు, కనీసం తక్షణం దెబ్బతిన్న ఈ ప్రాంతంలో గుంటలు పూడ్చే పని కూడా చేయొచ్చు ఇది. అంటే ఎమ్మెల్యే గారికి, ఇద్దరు ఎమ్మెల్యేలకు కానీ, అధికారులకు కానీ అంటే ఇది ఒక సమస్యగా గుర్తించడం లేదా? జనం ఎంతకాలం ఇబ్బంది పడాలి? ఎంతమంది దెబ్బలు తినాలి? ఎంతమంది కాళ్ళు కొట్టుకోవాలి? ఎన్ని వాహనాలు దెబ్బతినిపోవాలనేది మేము అడుగుతా ఉన్నాం. అందుకనే అయ్యా కోరం కనకయ్య గారు, మీరు ప్రయత్నం చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఒక ఎమ్మెల్యేకి ఇంతకన్నా మీరు చేసిన పని ఉంటుంది, ఇంకా ముఖ్యమైన పని ఆ నియోజకవర్గంలో ఎందుకు చేయలేకపోతున్నారు? అట్లాగే రామదాస్ నాయక్ గారు కూడా, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, మీరు చొరవ చేయాలి. పైగా ముగ్గురు మంత్రులు వచ్చారు ఖమ్మం జిల్లాకి. ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా ఇటువంటి పరిస్థితి జనం జనం ఇబ్బంది పడాలా? జనం ఈ బాధలు భరించాలా? ఎందుకు చేయలేకపోతున్నారు? ఎమ్మెల్యేలే చేయొచ్చు, అధికారులపై ఒత్తిడి పట్టరావచ్చు, లేదంటే పోయి మంత్రి కాడికి పోవచ్చు, మంత్రులు చొరవ చేయొచ్చు. మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, అధికారులకు కానీ జనం ఏమైపోయినా, వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డా, ఎన్ని దెబ్బలు తిన్నా, ఎంత నష్టపోయినా మాకు సంబంధం లేదు అని చెప్పి మీరు వ్యవహరిస్తా ఉన్నారు. ఇది మంచిది కాదు.
ప్రజాపాలన అంటే ఏంటి? ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడటం కదా. ప్రజలు అవస్థలు పడతా ఉంటే, నష్టపోతా ఉంటే, కష్టపడతా ఉంటే, దెబ్బలు తగులుతూ ఉంటే, గాయపడతా ఉంటే ఈ సమస్య పరిష్కారం చేయలేక ఉండటం అనేది ఇది ఈ నిర్లక్ష్యాన్ని కూడా అర్థం లేదు. ఆ పదమే మార్చాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అందుకే ఇవాళ CPM పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణం ఇప్పటికన్నా మేలుకోండి. నియోజకవర్గ ఎమ్మెల్యేలు, అట్లాగే అధిక ఆర్అండ్బి అధికారులు, మంత్రులు, ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒక ఆయన రెవెన్యూ శాఖ మంత్రి గారు, ఇంకొక ఆయన డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రే. మరి ఈ సమస్య ఆర్థిక శాఖ మంత్రి గారి జిల్లాలో దాదాపు ఒక ఐదు కోట్లు, రెండు మూడు కోట్లు ఖర్చు పెడితే మొత్తం రోడ్డు బ్రహ్మాండంగా తయారవుతుంది. ఈ మాత్రం కూడా డబ్బులు మంజూరు చేయలేవరా? అంటే ఇక్కడ డబ్బులు చేయలేకనో ఛాన్స్లో కాదు, అంటే పట్టించుకొని తను నిర్లక్ష్యం, ప్రజలు పడే బాధలు పడతారు మాకేంటని చెప్పి అనుకున్న ధోరణి ఉంది. ఇది మంచిది కాదు. ఒక ఇవాళ మద్దెలపల్లి వాళ్ళు, లాల్యాతండ వాళ్ళు వచ్చారు ఇక్కడికి, వీళ్ళే కాదు మొత్తం కామేపల్లి మండలంలో ప్రజలందరినీ ఇక్కడ సమీకరిస్తాం, ఈ రోడ్డు దిగ్బంధనం చేస్తాం, జిల్లా మంత్రులు ఎమ్మెల్యేలు వచ్చి సమాధానం చెప్పేదాకా ఈయనే కూర్చునే పరిస్థితి కూడా వస్తుంది. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని చెప్పంటే ఇప్పటికైనా సరే మీరు ఈ సమస్య పరిష్కారాన్ని పూనుకోవాలని చెప్పి CPM పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
పరిష్కరించాలి ముచ్చర్ల టు ఏనుకూరు రోడ్డు సమస్యలను పరిష్కరించాలి. ముచ్చర్ల టు ఏనుకూరు రోడ్డు సమస్యను కాపాడాలి, ప్రయాణికుల ప్రాణాలను.